పాదాలు తడవకుండా సముద్రాన్నైనా ఒకవేళ దాటొచ్చేమో, కానీ కళ్ళ నుండి ఈ చెంపల మీద కారే కన్నీళ్ళు, ఈ చెంపలు తడవకుండా మాత్రం జీవితాన్ని దాటలేము. మళ్ళీ చెప్తున్నాను, పాదాలు తడవకుండా సముద్రాన్నైనా దాటొచ్చేమో, కానీ ఈ కళ్ళ నుండి వచ్చే నీళ్లు ఈ చెంపలు దాటకుండా మాత్రం జీవితాన్ని ఎవ్వరూ దాటలేము. ఆ కన్నీళ్ళు, మనుషులుగా మనకు వచ్చే కన్నీళ్ళు దేవుని దగ్గర ఒలికిస్తే దేవుడు ఒక్క మాట అన్నాడు హిజ్కియాతో, నేను నీ కన్నీళ్ళను చూసి ఉన్నాను. కన్నీళ్ళు చూసి తుడిచేది ఎవరో? దేవుడు. మనుషులైతే హేళన చేస్తారు, అయిపోయింది, భలే అయ్యింది వీళ్ళ పని మనసులో అనుకుంటారు, పైకి అనరు కానీ అయ్యో అంటారు పైన, కానీ లోపలికి అనుకుంటారు అయ్యింది, భలే అయ్యింది అనుకుంటారు. కాబట్టి దేవుని సన్నిధిలో మన మనసు విప్పి కన్నీరు కార్చే స్థలం ఇది, మన హృదయపూర్వకంగా ఆనందించే స్థలం ఇది. కాబట్టి ఎవరూ మనమేమి మౌనంగా ఉండక్కర్లేదు. మనం దేవుని సన్నిధిలో మనం మనసారా స్తుతించే సమయం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.